ప్పుడు దయార్థ హృదయం అనేది తరిగిపోయిద్ది ప్రేమ తరిగిపోయినప్పుడు సాటి మనిషిని ఆదరించడం అనేది తగ్గిపోయిద్ది ప్రేమ ఒక్కటి తగ్గితే పొరుగువారిది నేను ఆశించొద్దు అనే సద్గుణం అనేది తగ్గిపోయి లోగులు సొమ్ము నాకు కావాలని ఉంటుంది ఈజీగా అర్థం కావాలని చెబుతున్నా స్తోత్రం అర్థమైందా ప్రేమ అనేది ఒకటి తగ్గితే పక్కాడి భార్య మీద మనసు కలుగుతా ఉంటుంది పచ్చిగా చెప్తున్నా అదే ప్రేమ లైన్ లో ఉందనుకో పొరుగువాని భార్యను ఆశించే మనసు ఉండదు చూడండి ప్రేమేగా రెండు అక్షరాలు ప్రేమ ఈ రెండు అక్షరాల ప్రేమ కొంచెం తగ్గితే ఎన్ని తేడాలు వస్తున్నాయో చూడు ప్రేమ నిండుందనుకో క్షమించగలుగుతాం ప్రేమ నిండుందనుకో పోనీలే అనుకోగలుగుతాం ప్రేమ నిండుందనుకో సాయం చేయగలుగుతావు ప్రేమ నిండుందనుకో ఆదరించగలుగుతావు ప్రేమ నిండుందనుకో ఇతరులకు సువార్త చెప్పగలుగుతావు ఎందుకు వాళ్ళ ఆత్మ నశించిపోకూడదు వాళ్ళను నువ్వు ప్రేమిస్తున్నావు కాబట్టి ప్రేమ నిండుందనుకో ఇతరులది ఆశించవు ఎందుకంటే నువ్వు వాళ్ళని ప్రేమిస్తున్నావు ప్రేమ నిండుందనుకో అవసరమైతే నీకున్నది ఇతరులకు పెడతావు ఆ ప్రేమ తరిగిపోయిందనుకో లోకులు సొమ్ముని నువ్వు ఆశిస్తుంటావు సో ఇన్ని లక్షణాలు దేన్ని ఆధారం చేసుకొని ఉన్నాయి ప్రేమ ఇప్పుడు ఈ ప్రేమ అనేది ఒకటి తగ్గిందనుకో ఇక ఎన్ని లక్షణాలు తేడా పడుతుందో చూడండి రక్తం ఒకటి తగ్గితే ఎన్ని రకాల రోగాలు కనపడుతున్నాయి అన్నట్టు బ్రెయిన్ సమస్య వచ్చిద్ది ఊపిరితిత్తుల సమస్య వచ్చిద్ది గుండె సమస్య వచ్చింది నరాల సమస్య వచ్చిద్ది చాలా సమస్యలు ఒక్క బ్లడ్ తగ్గితే అలాగా ప్రేమ అనేది ఒక్కటి తగ్గితే మనలో ఇన్ని రకాల విషయాల్లో మనం లాస్ అవుతాం ఇన్ని రకాల విషయాల్లో బలహీన పడిపోతాం ఒకదానికి ఒకదానికి లింక్ ఉంటుంది అన్నమాట అందుకని ఆయన ఏం చెప్పాడు ದಯಾ ದಯಾರ್ಧ ಹೃದಯಂ ಪೋನಿಯೊದ್ದು ಕ್ಷಮಾ ಗುಣಂ ಪೋನಿಯೊದ್ದು ಕನಿಕರಾನ್ನ